నగరిలో టీడీపీ ఎమ్మెల్యే భానుప్రకాష్ వైసీపీ మాజీ మంత్రి రోజా మధ్య మాటల యుద్ధం కొనసాగుతున్న సంగతి తెలిసిందే ఎమ్మెల్యే భానుప్రకాష్ రోజాపై అసభ్యకరంగా కామెంట్లు చేశారు రోజా వ్యాంప్ ఎక్కువ హీరోయిన్ కు తక్కువ అంటూ మాట్లాడారు ఆమె రెండు వేలు ఇస్తే ఏ పనైనా చేస్తుంది ఇప్పుడు రెండు వేల కోట్లు సంపాదించింది అంటూ భానుప్రకాష్ సంచలన వ్యాఖ్యలు చేశారు దీంతో భాను వ్యాఖ్యలపై వైసీపీ నేతలు రోజా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు భాను ప్రకాష్ పై చర్యలు తీసుకోవాలని తాజాగా ఆమె మహిళా కమిషన్ను ఆశ్రయించారు ఆమె రెండు వేల రూపాయలకి ఏ పన్న చేసేది మార్కెట్ లో ఉందా మాట నాకే చెప్తారు ఆమె రెండు వేల రూపాయలకి ఏ పన్నా చేసేది మార్కెట్ లో ఉందా మాట నాకేవో చెప్తారు ఆమె వ్యాంపకి ఎక్కువ హీరోయిన్ తక్కువ దేనికి ఎక్కువ వేంప క్యారెక్టర్ ఆమె రెండు వేల రూపాయలకి ఏ పన్న చేసేది మార్కెట్ లో ఉందా మాట నాకే చెప్తారు ఆమె రెండు వేల రూపాయలకి ఏ పన్న చేసేది మార్కెట్ లో ఉందా మాట నాకే చెప్తారు ఆమె వేంపకి ఎక్కువ హీరోయిన్ తక్కువ దేనికి ఎక్కువ వేంప క్యారెక్టర్కి ఎక్కువ ఆమె వేంపకి ఎక్కువ హీరోయిన్ తక్కువ